ఎన్నికలకు ముందు గ్రామానికి ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తారని నూతన సర్పంచ్ నాయిని వెంకట్ గౌడ్ గజని స్పష్టం చేశారు. మెదక్ జిల్లా కొల్చారం మండలం అప్పాజిపల్లి గ్రామ కొత్త పంచాయతీ పాలకవర్గం సోమవారం కొలువుదీరింది. ప్రత్యేకాధికారి ఏఈ సుష్మా పాలకవర్గంతో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా నూతన సర్పంచ్ గజని వెంకట్ గౌడ్ మాట్లాడుతూ బిల్లులతో సంబంధం లేకుండా గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు చేపడతానన్నారు. నూతన సంవత్సరంలోగా వార్డులన్నింటిలో ఎల్ఈడి బల్బులు పెట్టిస్తానన్నారు. గ్రామాన్ని అన్నింటిలో ముందుస్తానని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ చెల్లం నర్సింహులు, వార్డు సభ్యులు నర్సింహులు, సావిత్రి, రామాంజం, సుశీల, షేకులు, కార్యదర్శి ఫణీందర్, నాయకులు పహాద్, పాషా, వీరేశం, సురేష్, యాదగిరి, పాండు తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ ఇప్పుడు గ్రామ సభలో మాట్లాడి అక్కడ ఇప్పించి ఇక్కడ ఇప్పించే ప్రయత్నం కూడా చేస్తా. ఎందుకంటే రోడ్ల అవతలు ఉన్నందున మంచి చెడుకు జరిగే అవకాశాలు ఉన్నాయి, జరుగుతున్నాయి. మరియు ఇచ్చే ప్రతి రోజులలో కూడా పొద్దున నుంచి సాయంత్రం వరకు ఇచ్చే ఏర్పాటు చేస్తా. ఏదో 2 గంటలు ప్రజలకు ఏ ఇబ్బంది లేకుండా మాట ప్రకారం చేస్తా. అట్లాగే స్పెషల్ ఆఫీసర్లలో డబ్బులు లేక వాళ్ళకు కూడా బిల్లులు రాక ఇబ్బంది పడి లైట్లు కానీ అట్లాంటివి చేయలేకపోయారు. ఇవాళ 22వ తారీఖు కొత్త సంవత్సరం, మనకి కొత్త సంవత్సరం కాదు కానీ జనవరి కొత్త సంవత్సరం లోపట ప్రతి ఒక్క వీధి లైట్లు పెద్ద ఎల్ఈడి లైట్లతోటి ఫస్ట్ కార్యక్రమం అది చేసుకొని కొత్త సంవత్సరంలో మనం అడుగు ఇట్లా అవసరం ఉంటే వార్డు మెంబర్లకు అప్పచెప్పడం జరుగుతుంది. కాబట్టి 1వ తారీఖు లోపు అంటే 31వ తారీఖు నాడు ప్రతి స్తంభానికి మనం ఎల్ఈడి లైట్లు పెట్టుకుంటాం. ఇది బిల్లులతోటి సంబంధం లేదమ్మా, నేను ఫస్టే పెడతా, దాని తర్వాత బిల్లులు వచ్చినప్పుడు తీసుకుంటా. కానీ నా మీద నమ్మకం ఉంచి ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినందుకు కూడా మీకు ఇచ్చిన ప్రతి ఒక్క హామీని ఎవ్వరు మనస్పర్ధలు లేకుండా.